విశ్వహిందూ పరిషత్ హైందవ శంఖారావం పేరుతో ఒక బ్రహ్మాండమైన సభ నిర్వహిస్తున్నాము విజయవాడ సమీపంలో గన్నవరంలో. ఈ సభలో సుమారు 3 లక్షల మంది దీంట్లో పాల్గొనడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓ బ్రహ్మాండమైన 30 ఎకరాలు సువిశాలమైన స్థలంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి రావాలనే ఉద్దేశంతో, ఎంచేతంటే దేవాలయాలన్నీ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. అంచేత ప్రభుత్వం చేతిలో ఉన్న వల్ల అనేది వాళ్ళకి రాజకీయవేత్తలు, నాస్తికులు, ఇతర మతస్థులు కూడా దాంట్లో కమిటీల్లో ఉండటం, తద్వారా దేవాలయాల పరిస్థితి చాలా దయానందంగా తయారైంది. హిందువులంతా మాకు స్వయం ప్రతిపత్తి ఇచ్చే విధంగా జరగాలనే ఉద్దేశంతో ఈ సభని మేము నిర్వహిస్తున్నాం. దీని ద్వారా ప్రభుత్వాలు గ్రహించాలి, హిందువుల మనోభావాలని మరి దెబ్బతీసేటట్టుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి అటువంటి జరగకుండా ఉండాలంటే ఇతర మతస్థులకున్న స్వేచ్ఛ హిందువులకు కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ సభ జరపడం జరుగుతుంది.